సూర్యాపేట జిల్లా చింతలపాలెంలోని మండల కేంద్రంలో ప్రాథమిక పాఠశాల 247 సర్వే నెంబర్ గల 7 ఎకరాల 38 గుంటలు కలిగి ఉన్నది. మండల కేంద్రంలో కస్తూర్బా పాఠశాలలో గత 4 సంవత్సరాల నుండి వెల్లటూరు కాలనీలో కస్తూర్బా పాఠశాల నడపబడుతుంది. ఇక్కడ వెంటనే నిర్మాణం చేసి చింతలపాలెం మండలంలో నడపవలసిందిగా చింతలపాలెం మండల పరిసర ప్రాంత యువతీ యువకులు, విద్యార్థులు కోరుతున్నారు. అదేవిధంగా చింతలపాలెం మండలంలో పాలిటెక్నిక్ కాలేజీ త్వరితగతిన పూర్తి చేయనున్నట్లయితే ఇక్కడ యువతీ యువకులకు సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు దొరికే అవకాశం ఉందని తెలిపారు. కబడ్డీకి పుట్టినిల్లు అయిన చింతలపాలెంలో ఈ పాఠశాలలో మినీ స్టేడియం ఏర్పాటు చేసినట్లయితే వ్యాయామం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని పేర్కొన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి త్వరితగతిన ఏర్పాటు చేయవలసిందిగా వారు కోరుతున్నారు.
నా పేరు నాగిరెడ్డి, మాది చింతలపాలెం మండలం కేంద్రంలోని మల్లాడిగూడెం గ్రామం. ఇక్కడ చింతలపాలెం మండల హై స్కూలు పరిధిలోని 247 సర్వే నెంబర్లో దాదాపు 8 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇక్కడ క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా మొన్ననే మన స్థానిక శాసనసభ్యులు శ్రీ శానంపూడి సైదిరెడ్డి గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు ఈ 247లో 8 ఎకరాల్లో సుమారు 6 ఎకరాల స్థలం ఖాళీగా ఉన్నది. మీరు చూస్తూనే ఉన్నారు, ఇక్కడ మొత్తం పిచ్చెట్లు మొలిచున్నాయి. ఇక్కడ చింతలపాలెం మండల కేంద్రంలో దాదాపు 100 నుంచి 150 మంది క్రీడాకారులు ఉన్నారు. అది కబడ్డీ అయితేంది, క్రికెట్ అయితేంది, వాలీబాల్ అయితేంది, ఖోఖో అయితేంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి క్రీడల్లో ఈ మండల కేంద్రం నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు గుర్తుంచుకొని ఈ మండల కేంద్రంలో ఈ ఇప్పుడున్న స్థలంలో ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేసి క్రీడాకారులకు, యువకులకు, యువతకు అందరికీ అన్ని వర్గాలకి ఉపయోగపడే విధంగా ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేసి అందరికీ అన్ని విధాలుగా ఇప్పుడు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న యువతకైతేంది, ఎస్ఐ ప్రిపేర్ అవుతున్న యువతకైతేంది, అందరికీ ఉపయోగపడే విధంగా ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేసి ఇక్కడ క్రీడాకారులను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి వరకు తీసుకునే విధంగా ఇక్కడ అందరూ, ఇక్కడ ప్రజాప్రతినిధులు అయితే అందరూ కృషి చేస్తేనే గ్రామం నుంచే రేపు మన భారతదేశం నుంచి కూడా ప్రయాణించే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ దయవుంచి ఈ ప్రభుత్వ స్థలాన్ని మీరు బాగు చేసి ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేయాల్సిందిగా ఇక్కడ స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా స్థానిక మంత్రి గారు జగదీష్ రెడ్డి గారికి మీ ద్వారాగా కలెక్టర్కి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. మా క్రీడాకారులకి ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ గ్రామాన్ని, ఈ మండల కేంద్రాన్ని ఒక మంచి అవకాశం కల్పించాల్సిందిగా మన ప్రియతమ నాయకులు అందరినీ కోరుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ ఒక మంచి మినీ స్టేడియం ఏర్పాటు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. జై హింద్.